Cheriyal ప్రాంత ప్రజల చిరకాల వాంఛ అయిన రెవెన్యూ డివిజన్ ఏర్పాటును ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని జేఏసీ చైర్మన్ నర్సయ్య డిమాండ్ చేశారు. ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన ఈ ప్రాంతం ప్రస్తుతం అస్తిత్వాన్ని కోల్పోయిందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో జనగామ ప్రచారానికి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి చేర్యాలను రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని, ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా చేర్యాలను డివిజన్ ఏర్పాటు చేయడంలో తాత్సారం చేస్తుందన్నారు. సిద్దిపేట జిల్లాలో ఉన్న చేర్యాల పట్టణాన్ని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ కొండపాక మండలం దుద్దెడ వద్ద గల సిద్దిపేట హైదరాబాద్ జాతీయ రహదారిపై బైఠాయించి అఖిలపక్ష నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ నర్సయ్య మాట్లాడారు. గతంలో చేర్యాల ప్రాంతం నగర పంచాయతీ, సమితి, నియోజకవర్గంగా ఒక వెలుగు వెలిగి నేడు అస్తిత్వాన్ని కోల్పోయిందన్నారు. ఈ ప్రాంత ప్రజలు రెవెన్యూ పనులకు సిద్దిపేట, వ్యవసాయ శాఖ పనులకు గజ్వేల్, విద్యుత్, పోలీస్ శాఖ పనులకు హుస్నాబాద్, జిల్లా కేంద్రం అయితే సిద్దిపేటకు వెళ్లాల్సి వస్తుందన్నారు. అసెంబ్లీ జనగామ, ఎంపీ భువనగిరిగా ఉండడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. చేర్యాల పట్టణాన్ని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తే అన్ని శాఖల కార్యాలయాలు చేర్యాలలోనే ఉంటాయని, ప్రజలకు ఇబ్బందులు దూరమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలోపు ప్రభుత్వం రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక తీర్చాలని డిమాండ్ చేశారు.
చేర్యాల రెవెన్యూ డివిజన్ కోరుతూ దుద్దెడ చివరస్తా రాజీవ్ రహదారిని ముట్టడించాలని జేఏసీ పిలుపులో భాగంగా ఈరోజు అనేక గ్రామాల నుంచి వందలాది మంది ప్రజలు ఇక్కడ ముట్టడించడం జరిగింది, రాస్తారోకో చేయడం జరిగింది. ఈ రాస్తారోకు వందలాదిగా పాల్గొన్నారు. ఈ ఏదైతే చేర్యాల రెవెన్యూ డివిజన్ కోరిక ఏదైతున్నదో ఇవాళ రాస్తారోకో ద్వారా వెల్లడించడం అనేటువంటి జరిగింది. ఈ రాస్తారోకో దుద్దెడ చివరస్తా రాజీవ్ రహదారి ముట్టడించే కార్యక్రమం జయప్రదం అయింది. ఇందులో అన్ని పార్టీల వాళ్ళు, మాజీ ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, అన్ని పార్టీల కార్యకర్తలు ఇంటికొకరు వచ్చి వందలాదిగా పాల్గొన్నందుకు, జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేర్యాల రెవెన్యూ డివిజన్ పోరాటం ఇది ముందుకు పోతుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గ్రహించాలి. వెంటనే చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న క్రమాన్ని గవర్నమెంట్ ప్రతిపక్షం ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఒప్పుకొని న్యాయమైన డిమాండ్ అని ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆడ ఆనాడు రోజున్న ఎంపీలందరూ కూడా వచ్చి ప్రామిస్ చేసిండ్రు. ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నాం, అఖిలపక్ష తరఫున ఒకటే ఒక డిమాండ్, రేపు స్థానిక సంస్థల లోపుగా రెవెన్యూ డివిజన్ ప్రకటించకపోతే రేపు అసెంబ్లీ కానీ అది కానీ నడవని దిగ్బంధం చేస్తా తెలియజేస్తున్నాం. Thank you.